Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వివేక్ని ఫ్యాక్టరీకి ఎండీని చేస్తానని లక్ష్మీ మిత్ర అంటుండగా, వద్దు, మాకు సగం ఆస్తి కావాలి అని తేల్చి తెగేసి జాను చెప్పి వెళ్ళిపోవడంతో వివేక్ బాధగా లక్ష్మీ మిత్ర జయదేవ్ నందన్ని బ్రతిమిలాడుతూ ఉంటారు. తనకి పిచ్చి పట్టింది, అందుకే అలా మాట్లాడుతుంది, మీరేమీ పట్టించుకోవద్దు, నేను వాళ్ళతో మాట్లాడతాను అని అంటూ వివేక్ కూడా అక్కడి నుండి జాను దేవయాని దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక మిత్ర, లక్ష్మి, జయదేవ్ నందన్ బాధపడుతూ ఉంటారు. మిత్ర లక్ష్మిని ఫ్యాక్టరీకి ఎండీని చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అన్నావు, మరి ఇప్పుడేమో ఆస్తి పంపకాల దాకా వచ్చింది అని మిత్ర అసహనంగా అంటూ ఉండగా లక్ష్మి ఫీల్ అవుతుందని గమనించిన జయదేవ్ నందన్ అలా అవుతుందని తనకు మాత్రం ఏం తెలుసురా, ఏదో ప్రాబ్లం సాల్వ్ చేయడానికి చెప్పిందే తప్ప తనేమైనా ప్రాబ్లంని క్రియేట్ చేసిందా అని జయదేవ్ నందన్ కూడా మిత్రాని అనగానే మిత్ర కూడా సిచ్యువేషన్ని అర్థం చేసుకొని సైలెంట్ అయిపోతాడు. ఇక అదే ఆలోచిస్తూ కూర్చున్న జయదేవ్ నందన్ దగ్గరికి లక్కీ జున్నులు వస్తారు. వాళ్ళకి స్కూల్ టైం అవడంతో స్కూల్కి వెళ్తూ వాళ్ళ తాతయ్యతో మాట్లాడడానికి అక్కడికి వచ్చి, ఇంతకు ముందు అమ్మ, నాన్న, పిన్ని, బాబాయ్ నలుగురు గొడవ పెట్టుకున్నారు కదా, ఇక వాళ్ళు ఇంట్లో నుండి వెళ్ళిపోతారా? మహాభారతంలో కౌరవులు పాండవులు కొట్టుకున్నట్టు ఇక్కడ కూడా గొడవలు జరుగుతాయా? చెప్పు తాతయ్య, అందరూ కలిసి ఉంటేనే బాగుంటుంది కదా, మరి అలా గొడవ పెట్టుకోవడం ఎందుకు? నువ్వు పెద్దవాడివి కదా, నువ్వు చెప్తే అందరూ వింటారు తాతయ్య అని చిన్న మాటలతో చిన్న చిన్న మనసులతో జయదేవ్ నందన్ని ప్రశ్నిస్తూ ఉండగా జయదేవ్ నందన్ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి, లక్కీ, జున్ను, మీకు స్కూల్కి టైం అయింది కదా, వెళ్ళండి అని అనగానే పిల్లలు మారు మాట్లాడకుండా వెళ్ళిపోతారు. ఇక బాధపడుతున్న జయదేవ్ నందన్ని లక్ష్మి, మామయ్య గారు మీరు టెన్షన్ తీసుకోకండి, బాధపడకండి అని అంటూ ఉండగా, బాధపడకుండా ఎలా ఉండవంటావమ్మా, ఇంట్లో ఇన్ని గొడవలు జరుగుతున్నాయి, ఇల్లు ఎక్కడ ముక్కలైపోతుందో అని నాకు చాలా టెన్షన్గా ఉంది. ఇలా ఒంటరిగా ఉన్న నన్ను అరవింద వదిలేసి వెళ్ళిపోయింది. ఈ టైంలో అరవింద ఉంటే అన్నీ అరవిందానే చూసుకునేది, నాకు అవసరమైన టైంలో నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అని జయదేవ్ నందన్ అరవింద గురించి తలుసుకొని బాధపడుతుండగా, మామయ్య గారు మీకు మేమందరం ఉన్నాం కదా, మీరు ఎందుకు అలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అని అంటూ ఉండగా, అవునమ్మా, నాకున్న ఒకే ఒక ఆశ నువ్వే, నువ్వు ఇంటి కోసం మిత్ర కోసం చాలా చేసావు, ఇప్పుడు ఈ కుటుంబం ముక్కలు కాకుండా ఆపాల్సిన బాధ్యత కూడా నీదే, నా కోసం ఈ పనిని చేసి పెట్టమ్మా అని అంటూ లక్ష్మి చేతులు పట్టుకొని జయదేవ్ నందన్ బ్రతిమిలాడుతుండగా, మీరు ఇంతలా బ్రతిమిలాడాలా మామయ్య, ఇది నా బాధ్యత, నేను ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాను, మీరు రెస్ట్ తీసుకోండి అని అనగానే జయదేవ్ నందన్ కాస్త రిలాక్స్డ్గా ఫీల్ అయి వెళ్ళిపోతారు. మరోవైపు వివేక్ జాను దేవయానిలని తిడుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు జాను, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆస్తి పంపకాలేంటి? పెద్దమ్మ నాన్న ఎంత బాధపడుతున్నారో చూసావు కదా అని అంటుండగా తను మాట్లాడిన దాంట్లో తప్పేముందిరా, నీకోసమే తను స్టాండ్ తీసుకుంది, నీ వల్ల కాని పని తను చేసింది అని జానుకి సపోర్ట్ చేస్తుండగా, అమ్మ తనేమో చిన్నపిల్ల అలా మాట్లాడింది అంటే ఓ అర్థం ఉంది, నువ్వేంటమ్మా ఇలా మాట్లాడుతున్నావు అని దేవయానిని వివేక్ అంటూ ఉండగా, నువ్వు చెయ్యలేని పని నేను చెయ్యలేని పని తను చేసిందిరా. అసలు ఇంట్లో మనకేమైనా వాల్యూ ఉందా? నీకుందా, నాకుందా, జానుకుందా? అసలు మీ నాన్నగారు కూడా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి ముఖ్య కారణం ఇదే. బావగారి డామినేషన్ తట్టుకోలేకపోయారు. ఎక్కడికి వెళ్ళినా జయదేవ్ నందన్ తమ్ముడనే తప్ప మరో మాట లేదు. ఇప్పుడు నన్ను కూడా అరవింద అక్క చెల్లెలంటారు, లక్ష్మి చెల్లెలంటారు, మిత్ర తమ్ముడు అంటారే తప్ప మన పేర్లు ఎక్కడైనా గుర్తింపుగా ఉన్నాయా? నేనేమో నీకోసం మీ చెల్లి కోసం ఈ ఇంట్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు జాను అయినా తెగించి ప్రాబ్లంకి సొల్యూషన్ కనుక్కుంటుంది, మేమేం చేసినా నీకోసమే అని దేవయాని అంటూ ఉండగా, చి ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా ఏంటి జాను? ఆస్తి పంపకాలు చేసుకొని ఆస్తి తీసుకొని మనమేం చేస్తాం అని అంటూ ఉండగా, మనలాగా బ్రతుకుతామండి అని జాను అంటూ ఉంటుంది. అయినా ఎవరో బాధపడతారని ఆలోచిస్తారే తప్ప పెళ్ళాం తల్లి బాధపడుతున్నారని మీకెన్నడైనా అర్థమైందా అని మళ్ళీ వివేక్ని జాను అంటూ ఉంటుంది. లేదు నేను మాత్రం దీన్ని ఒప్పుకోను అని వివేక్ అరుస్తున్నా కూడా లేదు ఖచ్చితంగా ఆస్తి పంపకాలు కావాల్సిందే అని జాను దేవయాని తేల్చి తెగేసి చెప్పేస్తూ ఉంటారు. ఇక మనీషా సరియు మాట్లాడుకుంటూ ఉంటారు. సరయుకి మనీషా thanks చెప్తూ ఉంటుంది, నువ్వు ప్లాన్ సక్సెస్ అయింది అని అనుకుంటూ ఉంటారు. కానీ అప్పటికే లక్ష్మి మనీషా మాట్లాడుకున్న మాటలని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది మనీషా. ఇక ఎలా ఉంది నా ప్లాన్, ఇప్పుడు నీకు ఏర్పడిందా ఈ మనీషా అంటే ఏంటో అని లక్ష్మిని అంటూ ఉండగా, లక్ష్మి ఏంటి నాకు తెలుసు ఇదంతా నీ ప్లాన్ అని, కానీ నువ్వు వేసే ప్రతి ప్లాన్ ఎలా ఫెయిల్ అవుతూ వచ్చిందో ఈసారి కూడా అలాగే జరుగుతుంది అని అంటూ ఉంటుంది లక్ష్మి. లేదు ఈసారి నేను వేసిన ప్లాన్ మహాభారతంలోని కౌరవులు పాండవులు కొట్టుకున్నట్టు అలాగే జరుగుతుంది. అంతేకాదు రామాయణంలో అయోధ్యని వదిలిపెట్టి వెళ్ళిపోయిన సీతమ్మ తల్లిలా తయారవుతుంది నీ బ్రతుకు అని అంటూ ఉండగా, అసలు నీకేం అర్థమైందో నాకు అర్థం కావట్లేదు. రావణుని లంకకి వెళ్ళిన సీత అక్కడే ఉండిపోయిందా? లేదు కదా, జగత్ కళ్యాణం జరిగింది, ఈసారి కూడా అలాగే జరుగుతుంది అని లక్ష్మి అంటూ ఉంటుంది. అయినా మేం కొట్టుకొని చస్తే నీకేంటి లాభం అని అంటూ ఉండగా, ఎందుక నాకే లాభం ఉంటుంది, ఎలాగో అంకుల్ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోరు, వివేక్ జానులకి బయటికి వెళ్ళి బ్రతికే తెలివి లేదు కాబట్టి వాళ్ళు వెళ్ళరు, ఇక వెళ్ళేది నువ్వు మిత్ర పిల్లలు మాత్రమే. ఆ తర్వాత నీ నుండి మిత్రాన్ని లాక్కోవడం నాకు చాలా సులువు అని అంటూ ఉండగా, నీ ప్లాన్ని నీకు తిప్పికొట్టి చుక్కలు చూపిస్తా అని మనీషా వార్నింగ్ని లక్ష్మి ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు గుర్తు తెచ్చుకున్న మనీషా ఇది చాలదు అని అంటుండగా, అయినా నువ్వు గ్రేట్ మనీషా, చెప్పిన ప్లాన్ని చెప్పినట్టు అమలు చేశావు, ఇంత తొందరగా అమలు చేశావు అని సరియు మెచ్చుకుంటూ ఉండగా, లేదు ఇది చాలదు, వేడిపైనే ఆద్యం పోయాలి, ఇంకా కొట్టుకొని చచ్చేలా చేయాలి అని మనీషా సరయుతో అంటుండగా, ఆ ఒక్క ఏర్పాటు కూడా చేసేశాను అని అంటూ ఇప్పుడే వచ్చాడు ఫ్లైట్ నుండి అని ఒక వ్యక్తిని చూపిస్తూ ఇతను మీడియా సోదరుడు అని అంటూ అతనితో సరియు మాట్లాడుతూ ఉంటుంది. ఒక ఇంటి విషయాన్ని మీరు అన్ని కుటుంబాలకి తెలియేలా చేయాలి అని అంటుండగా, ఏ ఇంటి విషయం అని మీడియా సోదరుడు అడుగుతుండగా, నందన్ కుటుంబ వ్యవహారాలు, అంతేకాదు ఆ కుటుంబంలో జరుగుతున్న గొడవలకి లక్ష్మీ నందనే కారణమని హెడ్లైన్స్తో 2 స్టేట్స్లలో న్యూస్ పాపులర్ అయిపోవాలి అని అంటుండగా, మేడం రేపటి నుంచి అదే జరుగుతుంది అని అంటుంటాడు అతను. ఇక మనీషా మీ పని అయిపోయగానే పేమెంట్ అకౌంట్లో పడుతుంది అని అనగానే అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక తెల్లవారగానే హాల్లో కూర్చున్న మిత్రా జయదేవ్ నందన్కి లక్ష్మి కాఫీ అందిస్తూ ఉండగా మీడియా వాళ్ళు గుమ్మం దగ్గర దిగుతారు. గుమ్మం ముందున్న మీడియాని చూసి దేవయాని మనీషా దగ్గరికి వెళ్ళి మీడియా వాళ్ళు వచ్చారు, పాపం ఇంటి పరువు పోతుందేమో అని అంటూ ఉండగా, మీరే సెలబ్రిటీలు అవుతారా అండి, మీకు ఆస్తి పంపకాలు కూడా జరుగుతాయి, జాగ్రత్తగా చూసుకోండి, మీ గొడవలకి కారణం లక్ష్మి అని చెప్పండి అని అనగానే నవ్వుకుంటూ కిందికి వచ్చేస్తుంది దేవయాని. ఇక అప్పుడే లోపలికి మీడియా వస్తుండగా ఎవరు మీరు అని అడుగుతూ ఉంటారు మిత్ర జయదేవ్ నందన్ లక్ష్మి. ఇక మాది మీడియా, ఏ కుటుంబంలో కూడా అన్యాయం జరిగితే మేము చూస్తూ ఊరుకో, మీ ఇంట్లో జరుగుతున్న ఆస్తి పంపకాల గురించి తగాదాల గురించి మేము తెలుసుకోవడానికి వచ్చాం అని అంటుండగా, అవి మా పర్సనల్ ఇష్యూస్, మీకెందుకు చెప్పాలి అని మిత్ర అంటూ ఉండగా, ఎవరికి అన్యాయం జరగనివ్వమని చెప్పాం కదా, మీ ఇంట్లో జరుగుతున్న ఆస్తి పంపకాలకి గొడవలకి కారణం ఈ లక్ష్మి గారే కదా అని అంటూ లక్ష్మిని టార్గెట్ చేస్తూ ఉంటుంది మీడియా. ఇక తను మా ఇంటి కోడలు, తనెందుకు కారణమవుతుంది అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా మీడియా మాటలకి దేవయాని జాను సంతోషపడుతుండగా లక్ష్మి కాస్త ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు మీడియాని లక్ష్మి ఏ విధంగా ఎదుర్కొని మీడియాకి జానుకి దేవయానికి సరయుకి బుద్ధి చెప్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.